హాయ్ చిత్తూరు పీపుల్, మీకోసం కొన్ని అందమైన ప్రదేశాలను చూపబెడుతున్నాను. ఒక్కసారి చూడండి. మీరు ఇలాంటి ప్రదేశాలు మీ జీవితంలో చూసి ఉండరు. అలాంటి ప్రదేశాలను ఒక్కసారి ఇమాజినేషన్ చేసుకుంటే ఎలా ఉంటుంది అనేది ఒక అనుభూతిగా మీకు చూపిస్తాను. మనం ఎన్నెన్నో ప్రదేశాలను చూసింటాం, కానీ ఇలాంటి ఒక అద్భుతమైన ప్రదేశాలను చూసి ఉండం. కానీ కొన్ని కొన్ని అనుభూతులు, కొన్ని కొన్ని సంఘటనలు జరిగే ప్రదేశాలైతే ఇవి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో, అస్సలు కన్నులు కూడా తిప్పుకోలేనటువంటి అందమైన ప్రదేశాలు నేను మీకు చూపిస్తున్నాను. మీ మనసులను ప్రశాంతంగా ఉంచి ఒక్కసారి ఇలాంటి ప్రదేశాలను చూడండి. మీ మైండ్ ఎంత రిలాక్సేషన్ అవుతుందో అంత రిలాక్సేషన్ అవుతుందండి. ఇది మాత్రం పక్కా చెప్తున్నాను. ఒక్కసారి మీరు ఈ ప్రదేశాల చుట్టూ ఉన్నంత అనుభూతి కలుగుతుంది.